అప్పులు తీర్చేసింది గవర్నమెంట్.
హ్మ్.
తీరిస్తే ఆ తర్వాత 5 ఏళ్ళు లాభాల్లో నడిచింది.
అవును.
తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చాక నష్టాల్లోకి వెళ్ళింది.
హ్మ్.
ఎందుకని? గనులకు సంబంధించిన సమస్య. దాన్ని ఎక్స్పాండ్ చేయమన్నారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
ఎక్స్పాండ్ చేయమన్నప్పుడు డబ్బులు ఇవ్వాలిగా, ఇవ్వాల.
అవును. హ్మ్. హ్మ్.
మరి కాంగ్రెస్ సృష్టించిన సమస్య, దానికి పరిష్కారం ఇప్పుడు ఎలాగని తలబట్టుకుంటున్నది కేంద్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఈవిడ కాంగ్రెస్ మీదకి తోస్తుంది. ఎస్, దాంట్లో ఇదే బీజేపీ మీదకి తోస్తుంది.
అవును. హ్మ్.
దాంట్లో కాంగ్రెస్ తప్పుని సరిచేయాల్సిన బాధ్యత బీజేపీ మీద ఉంది, వీళ్ళన్నా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో సింపుల్ పరిష్కారం ఏంటి? దానికి ఇవాళకి ఇవాళ 5 లక్షల కోట్ల విలువైనటువంటి స్థలాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఏది ఇవాళ మార్కెట్ వాల్యూ ప్రకారం, పోనీ రిజిస్టర్డ్ వాల్యూ లెక్క ప్రకారం చూస్తే 1,00,000 కోట్ల విలువైనవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ స్థలాలు స్టీల్ ప్లాంట్ పేరు మీద ఉండవు, రాష్ట్రపతి పేరు మీద ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు రిజిస్టర్ రాష్ట్రపతి పేరు మీద చేసేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఆ స్థలాలన్నీ ఒక ఉత్తర్వు ద్వారా స్టీల్ ప్లాంట్ పేరు మీదకి బదలాయించాలి.
హ్మ్.
అప్పుడు 1,00,000 కోట్లు స్టీల్ ప్లాంట్ ఆస్తి అవుతుంది.
ఓకే.
దాన్ని చూసుకుని లోన్ ఇవ్వమంటే బ్యాంక్ ఓడిస్తాడు.
హ్మ్.
కానీ అసలు సమస్య కానీ దగ్గర ఉంది.
హ్మ్.
అవి వాడేసుకుంటారు తప్పించి వీళ్ళు ఏం చేయగలుగుతారా?
అదే కదా! హ్మ్. అవును. హ్మ్.
మెయిన్ ప్రైవేట్ రంగంలో యూనియన్లు ఉండవు కాబట్టి నడుస్తున్నది.
అవును. హ్మ్.
ఇక్కడ యూనియన్లు ఉంటాయి కాబట్టి బర్డెన్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ, ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
కానీ ప్రభుత్వం ఎందుకు పరిష్కరించలేదు అది?